శ్రీకాళహస్తిలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద పుల్వామా దాడిలో ప్రాణాలు అర్పించిన సైనికులకు కొవ్వొత్తులతో ప్రదర్శన చేస్తూ మాజీ సైనికుడు, జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు పులి శ్రీకాంత్ మరియు ప్రజా సంఘాలు నివాళులు అర్పించారు. మాజీ సైనికుడు, జై భీమ్ ఆర్మీ వ్యవస్థాపకులు పులి శ్రీకాంత్ మాట్లాడుతూ, సరిగ్గా ఐదేళ్ల కిందట ఫిబ్రవరి పద్నాలుగున జమ్మూ కాశ్మీర్లోని పుల్వామాలో సైనిక వాహన శ్రేణిపై పాకిస్తాన్కు చెందిన జైషే మహ్మద్ ఉగ్రవాదులు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డారని తెలిపారు. ఈ దాడిలో సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిఆర్పీఎఫ్కు చెందిన నలభై మంది సైనికులు బలయ్యారని, ఇది దేశ చరిత్రలోనే బ్లాక్ డేగా పరిగణించవలసిన రోజని తెలిపారు. నేడు దేశంలోని యువత ముందుకు వచ్చి మిలిటరీలో చేరి దేశానికి వెన్నుముకలా ఉండి దేశ రక్షణకై పాటుపడాలని కోరారు. దేశంలో స్వతంత్ర సమరయోధునికి ఎంత విలువనిస్తారో దేశ రక్షణకై ప్రాణాలు సైతం ఫణంగా పెట్టే సైనికుడికి కూడా అంతే విలువ ఇవ్వాలంటూ ఆయన కోరారు.
వంచించి మోసం చేసి ఒక బాంబ్ బ్లాస్ట్ లో నలభై మందిని మరణించడం అనేది భారతదేశాన్ని సైన్యానికి చాలా లోటు. అటువంటి లోటును తీర్చాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఒక సైనికుడు ట్రైనింగ్ అయ్యేదానికి కమ్సే కమ్ తక్కువ కాలం అన్నా కూడా ఒక ఆరు నెలలన్నా పడుతుంది. అటువంటి సైన్యాన్ని, నలభై మంది సైన్యాన్ని పొట్టబెట్టుకున్న రోజు ఈ రోజు భారతదేశం అంతా యువకులకి మేము ఒకటే సందేశం ఇస్తున్నాం జేబీ ఆర్మీ తరఫున, యువక యువకులు ఎంత సాధ్యమైతే అంతవరకు త్వరగా మిలిటరీలో చేరాలి, దేశానికి వెన్నుముక నిలబడాలి. ప్రతి ఒక్కరూ ఇతర ఇతర కంట్రీస్ తో పోల్చుకున్నప్పుడు ఐదైదు సంవత్సరాలు యువత ఎప్పుడైతే మన మిలిటరీలో పనిచేసి వస్తారో ఈ భారతదేశం కూడా డిసిప్లైన్ అయిన ఒక మార్గంలో ముందుకు నడుస్తుందని నేను కోరుకుంటున్నాను.